డాక్టరు గారండి, డాక్టరు బ్రహ్మారెడ్డి గారండి, డాక్టరు గారండి, డాక్టరు బ్రహ్మారెడ్డి గారండి. డాక్టరు గారు పుట్టినరోజు మన అందరికీ పండుగ రోజు. డాక్టరు గారు పుట్టినరోజు మన అందరికీ పండుగ రోజు. డాక్టరు గారండి, డాక్టరు బ్రహ్మారెడ్డి గారండి. జన విజ్ఞానాన్ని స్థాపించినది మన డాక్టరు గారండి. జన విజ్ఞానాన్ని స్థాపించినది మన డాక్టరు గారండి, మన బ్రహ్మారెడ్డి గారండి. డాక్టరు గారండి, డాక్టరు బ్రహ్మారెడ్డి గారండి. ఆకుకూరలు తినండి, ఆనందంగా ఉండండి. ఆకుకూరలు తినండి, ఆరోగ్యంగా ఉండండి అని మన డాక్టర్ గారే చెప్పారండి. శ్రద్ధగా ఆలకించండి. డాక్టరు గారండి, డాక్టరు బ్రహ్మారెడ్డి గారండి. గుడ్లు పాలు సేవించండి, కాల్షియంని పెంచుకోండి. గుడ్లు పాలు సేవించండి, మన కాల్షియంని పెంచుకోండి అని మన డాక్టర్ గారే చెప్పారండి. శ్రద్ధగా ఆలకించండి. డాక్టరు గారండి, డాక్టరు బ్రహ్మారెడ్డి గారండి. భోగాలకి పోకండి, రోగాల పాలు పడకండి. భోగాలకి పోకండి, రోగాల పాలు పడకండి అని మన డాక్టర్ గారే చెప్పారండి. శ్రద్ధగా ఆలకించండి. డాక్టరు గారండి, డాక్టరు బ్రహ్మారెడ్డి గారండి. అనగనగా ఒక ఊరుంది, అదే మన కర్నూలండి. అనగనగా ఒక ఊరుంది, అదే మన కర్నూలండి. కర్నూలులోనే దూపాడు కలదండి. కర్నూలులోనే దూపాడు కలదండి. దూపాడులోనే ప్రజా వైద్యశాల ఉందండి. అనగనగా ఒక ఊరుంది, అదే మన కర్నూలండి. బీదవారికి సేవలందించే మన డాక్టరు గారండి. బీదవారికి సేవలందించే మన డాక్టరు గారండి, మన బ్రహ్మారెడ్డి గారండి. డాక్టరు గారండి, డాక్టరు బ్రహ్మారెడ్డి గారండి. బీదవారికి సేవలందించే సిబ్బందికి నా వందనాలండి. బీదవారికి సేవలందించే మన సిబ్బందికి వందనాలండి. మరీ మరీ వందనాలండి. డాక్టరు గారండి, డాక్టరు బ్రహ్మారెడ్డి గారండి.
డాక్టరు గారు జననీ జనకులకి నా వందనాలండి. డాక్టరు గారు జననీ జనకులకి నా వందనాలండి, మరి మరి వందనాలండి. డాక్టరు గారండి, డాక్టరు బ్రహ్మారెడ్డి గారండి. డాక్టరు బాబు పుట్టినరోజు అందరికీ పండుగ రోజు. మన డాక్టరు బాబు పుట్టినరోజు మన అందరికీ పండుగ రోజు. డాక్టరు గారండి, డాక్టరు బ్రహ్మారెడ్డి గారండి, డాక్టరు గారండి, డాక్టరు బ్రహ్మారెడ్డి గారండి.